పలకరింపు మనుషులకు మాత్రమే ఉన్న వరమిది. మానవీయ సంబంధాల వారధి. మనసు వ్యాకులతలను పారద్రోలే మంత్రమిది. పలకరింపులు లేని సమాజం, సమూహం ఒట్టి నిర్జీవంగా గోచరిస్తాయి. ఒక్క పలకరింపుతో నూతనోత్తేజమేదో తొంగి చూస్తుంటుంది. పలకరింపు అనేది మనిషితనానికి, కలిసి బతికే మనిషితనానికి నిదర్శనంగా నిలుస్తుంది. నేటి అత్యంతాధునిక అనేక సౌకర్యాల విలాసాలననుభవిస్తున్న కాలంలో మనం పోగొట్టుకుంటున్న గొప్ప మానవాంశం పలకరింపు. ఇది చాలా చిన్న విషయంగానే అనిపించవచ్చు. ఒక్క చిన్న మాటే పలకరింపై వెలగవచ్చు. కాని ఎన్ని డబ్బులు పోసినా దొరకని అమూల్య సంపద పలకరింపు. ఒక ప్రాణాన్ని నిలబెట్టవచ్చు, ఒక బాధని తొలగించవచ్చు, ఒక ఆలోచనను రేకెత్తించవచ్చు, ఒక ఆశను చిగురింపచేయొచ్చు, మనసు గాయాలను, ఘాట్లను మాన్పించవచ్చు. పలకరింపుకు అంత శక్తి ఉంది. పలకరించడమనే సమస్య నేడు ఇండ్లల్లో వృద్ధులు విపరీతంగా ఎదుర్కొంటున్నారు. తమ జీవితమంతా కుటుంబం కోసం, పిల్లల కోసం వెచ్చించి, వృద్ధాప్యంలో ఏమీ చేయలేని స్థితిలో ఇంట్లో ఉన్న పెద్దల్ని పనికిరాని వస్తువుల్ని చూసినట్లు చూస్తున్నారు. వారి శ్రమఫలమే వర్తమానపు మన కళ అని మరిచిపోతున్నారు. అట్లాంటి పెద్దలను ఆప్యాయంగా పలకరించాలి. ఒక మాట మాట్లాడాలి. ఒక్కసారి పలకరింపుతో వాళ్లను కదిపి చూడండి. బండెడు అనుభవాలను మీ ముందుంచుతారు. ఆ అనుభవాలు ఇప్పటికీ మనకు దివిటీలా పని చేస్తాయి. పలకరింపులు పెద్దలకు ఆరోగ్యాన్నిచ్చే మందులా పని చేస్తుంది. పెద్దలనే కాదు, ఎవరినైనా పలకరిస్తూ ఉండాలి. దాంతో స్నేహం, బంధం, ప్రేమ, అనుబంధం పెరుగుతూ ఉంటుంది. ఇవి కేవలం మనుషులు సాధించేవి. ప్రముఖ కథా రచయిత్రి ఇల్లిందల సరస్వతీ దేవిగారు తెలియని పలకరింపు అని ఒక కథను రాశారు. అందులో ఒక రిటైర్డు పెద్దాయన పలకరింపులు లేక పడుతున్న బాధను చక్కగా చిత్రించారు. నేను డబ్బులు బాగా సంపాదిస్తూ ఉద్యోగం చేస్తున్నప్పుడు నన్ను చాలా మందే పలకరించేవాళ్లు. ఉద్యోగ విరమణ చేసి ఆదాయం తగ్గిపోయిన క్షణం నుంచి పనికిరాని వాడిలా పలకరింపుకు నోచుకోలేక వృద్ధాశ్రమం చేరాను అని పాత్రలో వివరిస్తుంది. డబ్బులు మాత్రమే ముఖ్యంగా మారిన నేటి తరాలకు మనుషుల మధ్య సంబంధాలు అప్రధానమైపోయి ఈ పరిస్థితులు దాపురించాయి. ఇది లాభాల ఆర్జన కోసం సరుకుల మీద వ్యామోహాన్ని పెంచిన సాంస్కృతిక దాడి ఫలితం. దీన్ని మార్చకపోతే మనము ఒకప్పటికి బాధితులుగా మిగులుతాం. మనసుల్లో దాగిన భావాలు, అభిప్రాయాలు పలకరించి అడిగితేనే తెలుస్తాయి. తెలిసినప్పుడే వాటిని సరిచేయడమో, చర్చించి మనం సరికావడమో చేయవచ్చు. కొన్ని అపోహలు తొలగిపోవచ్చు. కుటుంబంలోనే కాదు, ఇంటి పక్కన వాళ్లను, దూరాన ఉన్న మిత్రులను ఖాళీ సమయం దొరకగానే ఒకసారి పలకరించండి. నాకు తెలిసిన ఒక పెద్దాయన అన్ని హంగులు ఉండి కూడా తాను, తన భార్యాబిడ్డలు, సన్నిహితులతో ఏసీ లాంటి సకల సౌకర్యాలు అనుభవిస్తూ, వృద్ధురాలు తన తల్లిని మాత్రం అవుట్ హౌస్ కొట్టుగదిలో ఉంచాడు. తనని పలకరించితేనే భార్య అనుగ్రహానికి దూరమైపోతానేమో అని భావించి దూరంగానే ఉంచిన ప్రబుద్ధుడు. నాకేమీ పెట్టాల్సిన అవసరం లేదు, నేనేమీ అడగటమూ లేదు. రోజు ఏం చేస్తున్నావమ్మా, ఏం తిన్నావు, బాగున్నావా అని నన్ను అడిగితే చాలని 80 ఏండ్ల తల్లి నాతో చెబుతూ దుఃఖించింది. అంటే పలకరింపుల విలువేమిటో అర్థం చేసుకోవచ్చు. చివరికి ఆమె పోయిన తరువాత అతను కార్చిన మొసలి కన్నీరుకి ఏ అవార్డు ఇవ్వొచ్చో అర్థం కాలేదు.
అందుకే పలకరించండి. పలుకులేమీ బంగారం కాదు, మనిషి మంచితనానికి ఆనవాళ్లు. ఇది లభించిన మంచి సమాచారం. అందుకే పలువురికి చేర్చాలనే జై తెలుగుతల్లి టీవీలో ప్రసారం చేస్తున్నాం.